హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to the Appu vlogs. ఈరోజు మన వీడియోలో నల్లవి పెద్ద వంకాయలతో ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం రండి. దానికోసం నేను నల్ల వంకాయలు మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను. వాటిని 4 చీలికలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్ని కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టి అందులో పల్లీలు 3 స్పూన్ల వరకు పల్లీలు వేసి 1 స్పూన్ వరకు పప్పులు వేయాలి. తర్వాత అర చెంచా వరకు జీలకర్ర, 7-8 ఎండుమిరపకాయలని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. దీనికి పెద్ద మంట అయితే పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెడితే పప్పులు అనేవి లోపల వరకు బాగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది మనకి. వేయించుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని 1 స్పూన్ కల్లుప్పు వేసి మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ వేయొద్దండి, కొంచెం బరక బరకగా కొంచెం పలుగ్గా ఉండే విధంగానే మిక్సీ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. మనము ఈ డీప్ ఫ్రైకి అయితే ఈ కారపొడినే వాడతామండి. ఇంకే ఏ ఇంగ్రీడియంట్స్ కూడా మనం యూజ్ చేయము. ముందుగా మనము కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్న వంకాయలని తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఆ కారపొడిని ఈ వంకాయ అంతటికి అప్లై చేయాలి. ఎక్కువ ఎక్కువగా పెట్టి అదుముకుంటూ అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని వంకాయలకి కూడా కారపొడిని అప్లై చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలండి. తర్వాత కడాయి పెట్టి అందులో ఒక 5 స్పూన్ల వరకు అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఒక నిమిషం అయిన తర్వాత ఇవి అటు సైడ్ తిప్పి మళ్ళీ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దండి. హై ఫ్లేమ్ పెడితే కారపొడి త్వరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ వంకాయలు అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయల్ని రెండు వైపులా ఇలా ఈ విధంగా కాల్చుకోవాలి. కాల్చుకునేటప్పుడు కొంచెం స్పూన్ తీసుకొని వంకాయ మొదట్లో కొంచెం అదిమినట్టుగా కొంచెం స్ప్రెస్ చేసినట్టుగా అదుముకోవాలి. అలా అదమటం వల్ల వంకాయ మొదట్లో కూడా బాగా వేగుతుందండి.
కొంచెం క్రిస్పీగా అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ పదార్థాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా అయితే వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంతే అండి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వంకాయలను అయితే సపరేట్ చేసుకుంటాము. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బెల్ ఆల్ దగ్గరే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే ఆ వీడియో చేరుతుంది. చూడండి, ఇంకింతే అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. 2-3 మినిట్స్లో మనకి వంకాయ ఫ్రై అనేది అయిపోతుంది. ఈ ఫ్రై మనకి రసం లేక కానీ పప్పుచారులేక కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత వంకాయలు అనేది తీసుకున్న తర్వాత మనం ముందుగా పట్టుకున్నాం కదండి కారపొడిని కొంచెం పైన చిలకరించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చేస్తే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు.